సత్యకీర్తి, మన అయోధ్య రాజ్యమునందు ప్రజలకు ఎటువంటి కొరంతయును లేక అందరూ సౌఖ్యముగానే ఉన్నారు కదా?
అందరూ సౌఖ్యముగానే ఉన్నారు ప్రభు.
శభాష్. సత్యకీర్తి, సుఖమున మెలగెదరా ప్రజలు ఇక, సుఖమున మెలగెదరా ప్రజలు ఇక, సుఖమున మెలగెదరా.
ప్రభు
ఆగా సతులు సుతులు మన పుర ప్రజలందరూ, సతులు సుతులు మన పుర ప్రజలందరూ క్షేమము నూదురే మన ప్రజలందరూ, క్షేమము నూదురే మన ప్రజలందరూ, క్షేమము నూదురే మన ప్రజలందరూ, సుఖమున మెలగెదరా ప్రజలు ఇక, సుఖమున మెలగెదరా. ఆగా పండిత కవిజన పరివారంబులు, పండిత కవిజన పరివారంబులు క్షేమమును దురే. క్షేమమును దురే మన ప్రజలందరూ, క్షేమము నూదురే మన ప్రజలందరూ, క్షేమము నూదురే మన ప్రజలందరూ, సుఖమున సుఖమున మెలగెదరా ప్రజలు ఇక, సుఖమున మెలగెదరా. ఆ సత్యకీర్తి,
ప్రభు,
ఇక నేడనగా ఈరోజే మరి క్షేత్రమా క్షేత్రమాసము సంభవించినది. అందులో ప్రత్యేకంగా మనము యాగము చేయ నిశ్చయించాము కదా.
అవును అవును స్వామి,
మరి ఈ యాగమునకు కావలసినటువంటి పరికరంబులన్నీ సమకూర్చితిరా?
చేసినాము ప్రభు,
సరే. మరి ఆ యాగమునకు మహర్షులందరూ అర్థించారు కదా.
అరదించి ఉన్నారు ప్రభు,
ధూప దీప నైవేద్యములు, సుమంద గరి పరిమళములు ఇవన్నీ సమకూర్చారా?
సమకూర్చి ఉన్నాము ప్రభు.
సత్యకీర్తి మరి ఈ యాగమునకు ఎన్ని వేల మంది బ్రాహ్మణులు వచ్చారు?
ప్రభు, లక్ష మంది బ్రాహ్మణులు వచ్చి ఉన్నారు ప్రభు.
లక్ష మంది బ్రాహ్మణులు వచ్చారు.
అవును ప్రభు.
సరే, అయితే ఇతర దేశ రాజులందరికీ లేఖలు రాశారా?
లేఖలు రాసి పంపించున్నాము ప్రభు.
శభాష్. సత్యకీర్తి, చైత్రమాసము చైత్రయాగము సలుపవలయు నయ్యమంత్రి.
ప్రభు
చైత్రమాసము చైత్రయాగము సలుపవలయు నయ్యమంత్రి. నేడే రాయు పత్రికలను నిఖిల దేశ రాజులకును, నేడే రాయు పత్రికలను నిఖిల దేశ రాజులకును. చైత్రమాసము చైత్రయాగము సలుపవలయు నయ్యమంత్రి. సత్యకీర్తి,
ప్రభు
మనం యాగము నిర్వహించుటకై వశిష్ఠ మహర్షుల వారు వచ్చారా?
అరదించి ఉన్నారు ప్రభు.
గౌతమ మహర్షుల వారు, గార్గేయుల వారు,
వారు కూడా వచ్చి ఉన్నారు ప్రభు. వారు కూడా వచ్చి ఉన్నారు ప్రభు.
మరి విశ్వామిత్ర మహర్షుల వారు వచ్చారా?
వారు ఇంకా అరవించుకున్నట్టే ఉన్నారు ప్రభు.
సత్యకీర్తి, స్వాముల వారు ద్వారమునందు వేచి ఉన్నారు.
ప్రభు
వారికి అతిథి పూజ సత్కార్యముల చేత లోనికి కొని రమ్మునాయన.
చిత్తం ప్రభు.
సత్యకీర్తి, తొలుత గురుని పిలువనంపుము తగిన యాగ రక్షములకు, తొలుత గురుని పిలువనంపుము తగిన యాగ రక్షములకు.
ప్రభు.
చైత్రమాసము చైత్రయాగము.
<laughs> ఏమి ఇతని వైభవము వర్ణించ చెప్పుటకు అలవి కాదు గదా. ఇతడు హితముగా పర్కించినా లేక పర్కించదగాక.
స్వామి మహానుభావ, ఇంతవరకు మీ